హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మొన్న శనివారం అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ రోజైతే వీడియో తీద్దాం అనుకున్నా కానీ మిస్టేక్ మూలాన తీయలేదండి. ఎందుకంటే నేను ఫోన్ అయితే తీసుకెళ్ళా కానీ ఫోన్ ఛార్జర్ అయితే తీసుకెళ్ళలేదు. ఇక అన్నయ్యది కానీ తమ్ముడిది కానీ ఛార్జర్లు దీనికి సెట్ అవ్వలేదండి. ఇక అందుకని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందుకని చెప్పి అసలు ఒక్క వీడియో కూడా నేను తీయలేదండి. ఒకటేమో అన్నయ్య ఫోన్తో, రెండేమో తమ్ముడు ఫోన్తో తీసినట్టున్నాం అంతే. అదైనా వాళ్ళు పంపించారు తీసి. ఆడపిల్లల సారే అసలు సూపర్ అంటే సూపర్గా జరిగిందండి. అసలు ఎంతమంది ఆడపడుచులంటే, ఎందుకంటే వాళ్ళల్లో మన చుట్టాలేంటి, మన ఫ్రెండ్స్ ఏంటి, అసలు అందరూ వస్తారండి. ఆడపడుచులంటే మాత్రం ప్రతి ఊరు నుంచి కూడా. కానీ ఏదన్నా కొంచెం ఇబ్బందులు ఉన్నవాళ్ళు తప్ప అసలు మ్యాక్సిమం అమ్మవారి సారీ అంటే అందరూ వస్తారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు అమ్మవారు కూడా చాలా మందికి వచ్చిందండి పూనకాలు. చూడటానికి మాత్రం చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇక ఆ అమ్మవారి సారి కార్యక్రమం అయిపోయిన తర్వాత అయితే భోజనాల కార్యక్రమం కూడా అక్కడే పెట్టారండి. ఇంటికి వచ్చి రిస్క్ పడుకో ఆడపడుచులకే కాకుండా ఊరు మొత్తం భోజనాలు పెట్టారండి అమ్మవారి గుడి పక్కనే. ఎందుకంటే మళ్ళీ ఈ కార్యక్రమాలు, ఈ గుడి దగ్గర పూజలు ఇవన్నీ అయిపోయేసరికి చాలా లేట్ అయ్యిద్దని చెప్పి భోజనాల ఏర్పాట్లు కూడా అక్కడే చేశారు. చాలా బాగా చేశారండి. అసలు మనం మాత్రం ప్రతి నెలలో రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాము. కానీ ఇలా ఆడపడుచులు అందరూ వచ్చే కార్యక్రమం అయితే తప్పకుండా వెళ్ళాలండి. ఎందుకంటే మనతో పాటు చదివిన ఫ్రెండ్స్ ఏంటి, మనకన్నా పెద్దవాళ్ళైనా చుట్టాలేంటి అందరూ వస్తారండి. వాళ్ళని చూసినట్టు కూడా ఉండిద్ది మనకి. ఎందుకంటే మనం అనేది పద్దాకా కలము, మన చుట్టాలంటావా ఏదో టైంలో కలుస్తూ ఉంటాము. అంతేగాని మనతో పాటు చదివిన పిల్లలు కలవాలంటే కలవరు. ఏ ఊర్లో ఎవరు ఉంటారో తెలియదు కదా. వాళ్ళందరిని చూసినందుకు కూడా నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఆ రోజల్లా అంత ముందు నైట్ వర్షం పడింది, కానీ ఆ తెల్లారి మాత్రం సన్నగా తుప్పరు పడింది ఒక గంట సేపు అంతేనండి. ఇక తర్వాత నుంచి చల్లబడే ఉంది అమ్మవారి చల్లని దీవెనలతో. విడిగా ఎప్పుడైనా వెళ్ళినా వెళ్ళకపోయినా సంబరాలప్పుడు ఇలా అమ్మవారి సారి అంటే మాత్రం కంపల్సరీగా వెళ్ళాలండి. ఎందుకంటే అందరూ ఆడపిల్లలు వస్తారు, మనం మాత్రం వెళ్ళకపోతే మన అమ్మ నాన్న ఎంతో బాధపడతారు, మా పిల్లలు రాలేదు, మా పిల్ల రాలేదని. నిజమే కదా. ఎందుకంటే మనం ఎన్నిసార్లు వెళ్ళినా అమ్మ వాళ్ళ ఇంటికి ఇలాంటి కార్యక్రమాలు అప్పుడు వెళ్ళపోయామంటే అందరి పిల్లలు వస్తారు, మనం వెళ్ళలేదన్న ఫీలింగ్ వాళ్ళ మనసులో చాలా అంటే చాలా బాధేసిద్దండి. అందరూ పసుపు కుంకాలతో అసలు నిండిపోయారు. అసలు ఒకళ్ళ ముఖం ఒకళ్ళకి క్లారిటీ లేదండి, అంత రంగులు పూసుకుని ఉన్నారు. ఇటువరకు సంబరం అంటే ఓన్లీ టప్పిట్లు మాత్రమే పెట్టేవాళ్ళు. ఒక పది మందో, ఒక పదిహేను మందో, లేకపోతే ఐదుగురు అలా వచ్చేవాళ్ళు. ఇప్పుడు అసలు వాళ్ళు మాత్రం నలుగురిని ఐదుగురిని పిలుస్తున్నారండి. డీజే మాత్రం ముందు పెడుతున్నారు. మాట్లాడితే ఏ ప్రోగ్రాంకైనా డీజే ఉండాల్సిందే. వ్యాను, డీజే వ్యాన్ ఉంటేనే తర్వాత కార్యక్రమం.